నమస్తే, నా పేరు వెంకన్న. నేను ఆల్ ఇండియా banjara సేవా సంఘ్ జాతీయ కోశాధికారిగా గిరిజన సమాజానికి సేవలు అందిస్తూ ఉన్నాను. ఈరోజు ఒక చాలా అద్భుతమైన రోజుగా నేను భావిస్తూ ఉన్నాను. గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అమర్ సింగ్ తిలావత్ గారు, ఆల్ ఇండియా banjara సేవా సంఘ్ జాతీయ అధ్యక్షులు, వారి శిష్యులైనటువంటి మన బట్టు నాగేశ్వరరావు గారు దాదాపుగా 15 సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీలో కీలకమైనటువంటి సేవలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా గౌరవనీయులు మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, member of parliament Etela Rajender గారు వారికి ప్రధానమైనటువంటి శిష్యులుగా అక్కడ మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జిగా మరియు గిరిజన మోర్చా అధికార ప్రతినిధిగా నాగేశ్వరరావు గారికి బాధ్యతలు ఇవ్వడం భారతీయ జనతా పార్టీ వారి మీద ఉన్నటువంటి విశ్వాసంతో వారి యొక్క నమ్మకం మీద వారికి ఇవ్వడం, అదే పరంపరలో ఈటల రాజేందర్ గారి గెలుపుకై సోదరులు నాగేశ్వరరావు గారు ఎంతగానో కృషి చేసి మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరిలో పార్లమెంటు సెగ్మెంట్లో ఉన్నటువంటి గిరిజన సమాజానికి చైతన్యపరచడంలో చాలా గొప్ప భూమికని పోషించినారు నాగేశ్వరరావు గారు. వారి యొక్క సేవల్ని గుర్తించి గౌరవనీయులు member of parliament Etela Rajender గారు ఈరోజు మన BSNL telecommunication TAC advisory committee board government of India నుండి వారికి TAC మెంబర్గా ఎన్నిక చేయడం అనేది చాలా శుభ పరిణామం. భారతీయ జనతా పార్టీలో ఏ చిన్న కార్యకర్త అయినా సరే సేవ చేయాలే కానీ వారు అత్యున్నతమైనటువంటి స్థానంలో వెళ్తారు అనటానికి ఇది ఒక గొప్ప తార్కాణంగా నేను భావిస్తా ఉన్నా మిత్రులారా. అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరిలో సేవలు అందిస్తున్నటువంటి member of parliament Etela Rajender గారు ముఖ్యంగా వారికి గిరిజనులంటే ఎంతో ప్రేమ, అభిమానం. ఆ అభిమానమే ఈ సామాన్య గిరిజనుడిని న్యూఢిల్లీ వైపుగా నడిపించేటువంటి భారతదేశంలో भारत संचार निगम लिमिटेड BSNL లో వారికి telecommunication advisory board మెంబర్గా ఎన్నిక చేయడం చాలా శుభపరిణామం. ఈ సందర్భంగా మా ఆల్ ఇండియా banjara సేవా సంఘ్ సమాజం నుండి భారతీయ జనతా పార్టీ నాయకులకు మరియు గౌరవనీయులు పెద్దలు తండ్రి సమానులు అమర్ సింగ్ తిలావత్ గారికి, అదేవిధంగా నాగేశ్వరరావు గారికి ఈ TAC member రావడానికి సహకరించినటువంటి భారతీయ జనతా పార్టీ పెద్దలకు, నాయకులకు మరియు న్యూఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలకు మరియు గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు సింధియా గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇదే విధంగా వారికి సూచన కూడా నేను చేస్తా ఉన్నా. Telecommunication advisory committee మెంబర్గా గిరిజన సమాజానికి, బహుజన సమాజానికి వారి యొక్క కష్టాలను, వారి పరిధిలో వచ్చేటువంటి విషయాలను, బాధ సాధనను అన్నింటినీ నాగేశ్వరరావు గారు ఆ సమస్యలను నివారించి ప్రజాసేవలో మరింత ముందుకు వెళ్ళాలని వారికి నేను ఆశీర్వదిస్తూ జై banjara, జై సేవాలాల్.